ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మరోసారి భారీ శుభవార్త, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి వీళ్లకు ఇక నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఇక ఎవరికి ఇస్తారు, దీనికి సంబంధించి ప్రభుత్వం భారీ శుభవార్త ఏం చెప్పింది, ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది మీకు. మరోసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మొబైల్కు అందరికంటే ముందుగా ఒక నోటిఫికేషన్ వస్తుందండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటారు వెంటనే అందరికంటే ముందు. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరోసారి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందనేది ఒక అనిశ్చితి నెలకొన్న తరుణంలో ప్రభుత్వం అయితే నిన్న రెండు మూడు రోజుల క్రితమే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అందరికి ఇస్తారా లేదంటే కొంతమందికి ఇస్తారా? ఆసరా పెన్షన్లకు సంబంధించి కొంత ఐదు లక్షల మంది వరకు పెండింగ్ అనగా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టడం వల్ల ప్రతి నెల పొందుతున్నారని ఈ రకంగా దాదాపు రిపోర్ట్ అయితే ఉంది కదా. మరి వారు కూడా ఇస్తారంటే అందరు కూడా ఈ నెల ఇస్తుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడకండి. కానీ ప్రభుత్వం తాజాగా ఎంత ఇస్తుందన్న దానిపైన ఇక అన్ని నెలలు అనగా కొంతమందికి జనవరి ఫిబ్రవరి ఈ సంబంధించి కూడా పెన్షన్ అయితే రాలేదట. కొంతమందికి ఆల్రెడీ ప్రతి జిల్లాకు ఒక రకంగా ఇస్తున్నారు. అంటే ఈ జిల్లాలో ఇరవై నాలుగు తారీఖున రెడీ అయితే ఇవ్వడానికి, మరొక జిల్లాలో ఇరవై తొమ్మిది, ఇరవై ఐదు ఈ రకంగా ఒక జిల్లా ముందు ఒక జిల్లా వెనకాల కూడా ఇస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మరోసారి తాజాగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సరే, ఇప్పటివరకు ఇంకా ఆసరా పెన్షన్లు ఎవరైతే తెచ్చుకోలేదో వారు వెళ్ళి తెచ్చుకోండి. తెచ్చుకున్న వారు మీరు ఏ జిల్లా, దానికి సంబంధించి ఎంత తెచ్చుకున్నారు, మీ పేరు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకెవరైనా సరే మీ జిల్లాకు సంబంధించిన వారు ఉన్నా కూడా మీ కామెంట్ ద్వారా తెలుసుకొని వారు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే ఎండకు తాళలేక ఇబ్బందులు అయితే గురవుతున్నారు. కాబట్టి ఎండ పది కాక ముందుకే దాదాపు సుర్రం అంటుంది. మొత్తానికి నలభై నాలుగు డిగ్రీలు అంటే దాదాపు ఆ వయసు మళ్ళిన వారు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా లైన్లో నిలబడి చాలా ఇబ్బందులు, చెట్టు నీడ కుల్లేగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి కాస్త నీడ ఉంటే సరిపోతుంది. ఇక పెన్షన్లు ఇచ్చేటువంటి ప్రాంతం కూడా కొద్దిగా గది ఉన్న విశ్రాంతి తీసుకోవడానికి నిమ్మలమైన తీసుకోవడానికి అంటున్నారు. కానీ తాజాగా ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు రెండు వేల పదహారు రూపాయలు పదహారు రూపాయలు కూడా ఇవ్వడం లేదంటున్నారు పోస్ట్ ఆఫీస్లో గ్రామ పంచాయతీకి సంబంధించి. అవి కూడా అడిగి తీసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక వికలాంగులు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం అందిస్తుంది. తాజాగా మరోసారి ప్రభుత్వం నుంచి ఇక వీళ్ళందరికీ కూడా మరోసారి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. భారీ శుభవార్త. ఇక వచ్చే నెలలో మనకు ఏ రకంగా అంటే ఈ ఇప్పుడైతే రైతు రుణమాఫీ నువ్వా నేనా సవాల్ అయితే నడుస్తుంది. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక స్పష్టత కానీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయలేదు. మొత్తానికి ఆసరా పెన్షన్లు ఇస్తున్నారన్నమాట. మీరు కనుక తెచ్చుకోకపోతే మూడు నెలల పెన్షన్లు అయితే మిస్ అయినట్లయితే పెన్షన్లు కట్ చేస్తారు కాబట్టి. సో ఇదండి ఓవరాల్ గా వీడియో వచ్చేసి అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కావడం జరిగింది. కొంతమంది అంటున్నారు మాకు పెన్షన్లు ఇవ్వడం లేదంటే ఒకసారి వెళ్ళి తెలుసుకోండి, లేదంటే ఫోన్ చేసేయండి తెలుసుకోండి, పెన్షన్ అయితే పొందవచ్చు అనమాట.